హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome back to our channel Bhavani Kishore creativity. వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. మా వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్స్లో ఆల్ను ప్రెస్ చేయండి. ఆల్ను ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నైట్ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అలానే మేమైతే ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి హెల్ప్ చేయడానికి అయితే వాళ్ళ ఇంటికి వస్తున్నాము. నేను వెళ్తాడికి మా ఫ్రెండ్స్ కొంతమంది వచ్చున్నారు అక్కడికి. వాళ్ళైతే కొన్ని కూరగాయలన్నింటినీ కట్ చేశారు. నేనేదో కొద్దిగా మటర్ ఇవి అయితే కొద్దిగా ఒలిచి పెట్టాను. మా ఫ్రెండ్స్ అందరితో అలా కొద్దిసేపు మాట్లాడుకుని అయితే మేమైతే కొన్ని పనులు అయితే అలా చేసాము. అక్కడ వంటకు కావాల్సిన కూరగాయలన్నింటినీ అయితే కట్ చేసాము. ఓన్లీ సలాడ్కి కావాల్సినవి అయితే ఉన్నాయి, అవైతే కట్ చేయలేదు. అవైతే కట్ చేయకుండా పక్కన పెట్టేశాను. ఈవినింగ్ నైట్ అంటే నైట్ వచ్చేటప్పుడు కొద్దిగా వేగంగా కట్ చేసుకుందామని నేనైతే అక్కడ నీట్గా చేసేసాను.
హాయ్ ఫ్రెండ్స్, నేనే వంట చేస్తాను. మా ఫ్రెండ్ వాళ్ళు చికెన్.
నేను వెళ్ళేటప్పటికే వాళ్ళైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే వండి పెట్టేసి ఉన్నారు. నేనైతే కొద్దిగా లేటుగా వెళ్ళాను. మేమైతే షాపింగ్ వెళ్ళాము ఈరోజు, అందుకే మేమైతే కొద్దిగా 4 o'clockకి నేను ఎలా వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికే వాళ్ళు అయితే 2-3 ఐటమ్స్ వండి పెట్టున్నారు. క్లైమేట్ అయితే చాలా బాగుంది, వర్షం వచ్చేలా ఉంది. అలా అని మా సరియు ఆ కన్నయ్య అయితే రోడ్డు మీద ఆడుకుంటున్నారు వాళ్ళైతే అక్కడ.
ఆడుకోండి సార్, ఇద్దరు ఇక్కడ ఆడుకోండి. కన్నయ్యరా, నువ్వు అక్కవు కదా, అందుకే నీ వెనక వెనక వస్తాను.
మా ఫ్రెండ్ వాళ్ళకి పోస్టింగ్ వచ్చింది.
గోంగూర మొక్కలు ఇవి.
వారైతే ఇక్కడ గోంగూరని పెట్టారు. అవైతే చిన్న చిన్న మొక్కలు అయితే అయి ఉన్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని విత్తనాలు అయితే వేశారు తెలియక. అవి వేసిన తర్వాత పోస్టింగ్ వచ్చింది. 2 days అవుతుంది ఆ విషయం తెలిసి. ఇప్పుడైతే సబ్జా గింజలతో డ్రింక్ ని అయితే తయారు చేశారు. సబ్జా గింజల్లో కొద్దిగా నిమ్మకాయలను పిండి దాంట్లో షుగర్ని వేసి అయితే చేశారు. డ్రింక్ అయితే చాలా బాగుంది, మేమందరం అయితే తాగాము. ఇప్పుడైతే పన్నీర్ని ఫ్రై చేస్తున్నారు వెజ్ బిర్యానీ కోసము. కొంతమంది చికెన్ బిర్యానీ తింటారు, కొంతమంది వెజ్ బిర్యానీ తింటారని కొంతమంది వెజ్ వాళ్ళు ఉన్నారు. అలా అని వెజ్ బిర్యానీ కూడా చేస్తున్నారు. ఇప్పుడైతే వెజ్ బిర్యానీ చేస్తున్నారు. అలా అందరం మాట్లాడుకుంటూ అయితే అన్ని ఐటమ్స్ చేసేసాము. పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు. మేమైతే ఇంటికి వచ్చేసాము.
హాయ్ ఫ్రెండ్స్, కన్నయ్యల ఇంటికి భోజనానికి వెళ్తున్నాము.
చెప్పు, హాయ్ చెప్పు.
ఎందుకంటే మేము అవుట్ అయిపోతున్నాం కాబట్టి వాళ్ళు కూడా పిలిచారు వాళ్ళ ఇంటికి భోజనానికి. దానికోసం మేము వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. వాళ్ళ ఇంట్లో మళ్ళీ కలుద్దామా? Okay bye.
మేమైతే ఇలా కిందకు వచ్చామో లేదో వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. అలా అని మేమైతే కొద్దిగా స్పీడ్ స్పీడ్గా అయితే వాళ్ళ ఇంటికి నడుచుకుని వెళ్తున్నాము.
వర్షం పడుతుంది, మేము పరిగెడుతున్నాము.
మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మా ఫ్రెండ్స్ అందరూ అయితే అప్పటికే వచ్చి ఉన్నారు, మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అలా అని మేమైతే కొద్దిసేపు అందరం మాట్లాడుకొని ఇలా ప్రపోజల్స్ అయితే చేశారు. అందరూ ప్రపోజ్ చేసుకున్నారు. ఇలా ఫ్లవర్ ఇచ్చి మేము వచ్చేటప్పటికే చాలా మంది చేసుకున్నారు.
ఏదో చెప్తా.
మళ్ళీ మేమైతే వీడియో కోసం మళ్ళీ చేపించాను అందరి చేత.
ఇదే పోల్ సత్యనారాయణ సార్ జస్ట్ ఇలా సెటిల్ అయిపోయింది అనుకుంటున్నారు.
మేమైతే ఇప్పుడు భోజనం అయితే చేస్తాము. భోజనాలకైతే మేమందరం కూర్చున్నాము. ఇప్పుడు ఇక్కడ వచ్చే ఐటమ్స్ వచ్చేసి పెరుగు చట్నీ, ఎగ్ కర్రీ చేశారు, చికెన్ చేశారు, దమ్ బిర్యానీ చేశారు, సలాడ్ చేశారు, వెజ్ బిర్యానీ కూడా చేశారు, గులాబ్ జాములు. వెజ్ అంటే చికెన్ బిర్యానీ చాలా మంది తినరు, అలా అని వెజ్ బిర్యానీ కూడా చేశారు. ఆ ఐటమ్స్ అన్నింటిని అయితే ఇలా మధ్యలో పెట్టేశారు, అందరికి అందుబాటులో ఉండేలా. మేమందరం అయితే చుట్టూ కూర్చున్నాము. తక్కువ మందే కదా, అందరం ఒకేసారి తినేద్దామని సామాన్లన్నీ అయితే మధ్యలో పెట్టేశాము. ముందు ప్లేట్లలో అయితే అందరికి వేసేసారు. ఇలా అందరం ఒకేసారి అయితే ఇలా కలిసి కూర్చొని అయితే మాట్లాడుకుంటూ అయితే అందరం ఒకేసారి అలా తింటున్నాము.
బిర్యానీ తినాలా? మీరు తిన్నా?
మా ఫ్రెండ్ వాళ్ళు తెలంగాణ వాళ్ళు, వాళ్ళైతే కొద్ది కారం ఎక్కువగానే తింటారు. అలా అని కొద్ది కారం అయితే అయి ఉంది. మా సరియు అయితే అలా వాటర్ తాగుతూనే ఉన్నది. మేమందరం అలా సరదాగా అయితే మాట్లాడుకుంటూ అయితే అందరం తిన్నాము.
ముక్కు గట్టి పడాలంటే ఇలాంటి గుడ్లు తినాలి.
ఎలా
రేయ్ కావాలా?
కావాలి? హాయ్ చేయండి.
మా సరియు అయితే ఇలా ఆడుతుంది చూడండి. అన్నయ్య అయితే అంటున్నారు తెలంగాణ వాళ్ళు కదా, కంట్లో నుండి నీరు వచ్చేయాలంట, అప్పుడైతే తిన్నట్టు ఉంటుందంట. కారం అంతలా తింటారు మరి.
కంట్లో నుండి ఇలా నీళ్ళు వచ్చేయాలి, అప్పుడే తిన్నానని తృప్తి.
మీరు అలాగే తింటారు.
వీళ్ళు కూడా, నువ్వు కూడా తింటావు భయం చేశాను.
నవ్వండి సార్. అయితే కొరికేస్తున్నారు పంపేసి.
ఇలా అందరూ అయితే సరదాగా తినిపించుకున్నారు. నేను అలానే వాళ్ళు తినిపించమంటే నేను తినిపించాను. మా వారైతే నా చేయిని గట్టిగా పట్టేశారు. అక్కడ పళ్ళు అచ్చులైతే దిగిపోయాయి. రోజు కలిసే ఉన్నా ఇలా తినిపించుకోలేం కదా, ఏదో ఇది మంచి అవకాశం అని అలా అని అందరు సరదాగా అయితే తినిపించుకున్నారు. రోజు ఇంటి దగ్గర వండి పెట్టి వాళ్ళు టైం ఉండదు, వాళ్ళు తినే టైంకి చాలా స్పీడ్ గా తినేసి అయితే వెళ్ళిపోతుంటారు. ఇలాంటి తినిపించుకోవడాలు ఇలా అయితే ఏముండవు. అలా అని సరదా ఫన్నీగా అలాగే ఎప్పటికీ గుర్తుండిపోద్దని ఇలా అందరి చేత తినిపించుకునేటట్టు చేశారు. అందరము అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము ఇలాంటి అవకాశం దొరికినందుకు. రోజు ఇలాంటి అవకాశం దొరకదు కదా. నాకైతే సరదాగా చేసుకున్న చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలందరూ చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క మొబైల్ అయితే చూసుకుని అలాగ లీనమైపోయి ఉన్నారు. మేము గులాబ్ జాములు అయితే ఇప్పుడు అందరూ ఒకరికొకరు అయితే ఇలా తినిపించుకుంటున్నారు. చూడండి, హస్బెండ్ అండ్ వైఫ్ ఎదురెదురు కూర్చొని అలా సరదాగా అయితే అందరూ మాట్లాడుకుంటూ అయితే గులాబ్ జామును తినిపించుకుంటున్నారు. మమ్మల్ని అలాగే తినిపించుకోమన్నారు, మేము కూడా తినిపించుకుంటున్నాము. మా వారైతే నాకు ముందు తినిపించకుండా గులాబ్ జాములు అన్నింటిని అయితే తినేశారు. ఎక్కువ అయిపోయింది మరి తిన్ను అని చెప్పారు. లేదులే చిన్న ముక్క తిను అని చిన్న ముక్కనైతే తినిపించాను. ఇప్పుడైతే పిల్లలందరికైతే డ్రింకులు అయితే ఇస్తున్నాము. వాళ్ళైతే డ్రింకులు అయితే తాగుతున్నారు. మేము కూడా డ్రింకులు అందరికీ పంచుకొని మేము కూడా తాగుతున్నాము డ్రింకులు అయితే ఇలా సరదాగా. ఆ అన్నయ్య అయితే ఇలా హస్బెండ్ వైఫ్ కోసము ఒకరినొకరిని అడిగారు. ఇలా అందరి కోసము అడిగి ఇలా అయితే మాట్లాడుకున్నాము.
ఎలా అనిపించింది? కొన్ని కష్టాలు కొన్ని సుఖాలు, బాగుంది లైఫ్, ఏ ఇబ్బంది లేదు.
అది మాకు కనిపిస్తుంది.
ఇది బాగాలేదు కానీ 1 ఇయర్ వదిలేను, అంటే సీరియస్ అయింది కొంచెం, దానివల్ల 1 ఇయర్ ఉంది. తక్కిన వాళ్ళు నాతో ఇప్పుడు ఫస్ట్ టైం ఇంటికాడ వాడుతున్నాను.
కిషోర్, మీ ఆవిడకి నువ్వు సపోర్టింగ్ దానిలో ఎన్ని మార్క్స్ ఇస్తున్నావు?
100 100.
100కి 100 ఇస్తావు? ఇంటికాడ ఉందా అంటావు? ఓకే.
ఆ అన్నయ్య అయితే ఇలా అందరినీ అడిగారు. మేమైతే ఇలా సరదా సరదాగా అన్ని ఇలా అయితే మాట్లాడుకున్నాము. ఇది ఒక మెమోరీ, ఎప్పటికీ ఇలా గుర్తుంటుందని నేనైతే వీడియోని తీసి ఇలా పెట్టాను. ఇక్కడైతే అందరము నిజాలే మాట్లాడుకున్నాము. కొన్ని మాటలు మీకు అర్థం అవ్వచ్చు, కొన్ని మాటలు మీకు అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే అక్కడ పిల్లలు ఉన్నారు, పిల్లలు సౌండ్ చేస్తున్నారు, నెక్స్ట్ ఫ్యాన్ సౌండ్ ఇవన్నీ వస్తున్నాయి. ఏవైనా తప్పులుంటే క్షమించండి. ఇది ఒక సరదా, నెక్స్ట్ ఒక మెమోరీ అంతేని, ఇంకేం లేదు.
10 మంది అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారంటే బిర్యానీ మధ్య చేయరు, ఎప్పుడో 5 రూపాయలు చేయరు. అన్నం ఉన్నప్పుడు ఎవడు అడగడు. పెళ్ళం అనేది అన్నం టైపు, రోజు ఇంటి దగ్గర ఉంటుంది, అందులో టేస్ట్ ఉండదు. బిర్యానీ అనేది ఏంటంటే అప్పుడప్పుడు తినేది కాబట్టి టేస్ట్ అడుగుతుంది.
అంటే
పెళ్ళం అనేది అన్నం లాంటిది, రోజు ఉంటే టేస్ట్ ఉండదు, బట్ హెల్త్గా బాగా మంచిది. మనం దాన్నే ఎక్స్పెక్ట్ చేయాలి, బిర్యానీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. అది సరిగ్గా రాలేదని మళ్ళీ ఫీల్ అవ్వకూడదు.
నుంచి అన్నం వండకపోతే ఏం చేయలేరు మీరు.
వండేస్తాం వెంటనే.
ఫైనల్లీ చాలా బాగుంది. నెక్స్ట్ టైం పెట్టకూడదు అనేది మన గోల్. మన భవానీ గారు ఇప్పుడు తన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటారు కాబట్టి అలా కూర్చోవచ్చు. మీరు
నేను నవ్వి నవ్వి చచ్చిపోతాను.
6 సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో అంటే మీ కథ నేను వినగానే నాకు కూడా అర్థమైంది. ఒక బాహుబలి సెకండ్ థర్డ్ పార్ట్లు కూడా తీయచ్చు, అంత పెద్దగా ఉంది మీకు. మీరు అంటే మీరు చాలా ఎక్స్పర్ట్.
6 సంవత్సరాల 2 నెలలు ఎన్ని రోజులండి? ఈరోజు ఎన్నో తేదీ?
20.
20.
26 సంవత్సరాల 2 నెలల 3 రోజులు అయింది మా పెళ్ళి.
ఓకే, మీరు ఈ 6 సంవత్సరాల జర్నీలో ఎలా ఫీల్ అయ్యారు, ఎలా ఫేస్ చేశారు?
ఏ 2 నెలలు 20 రోజులు, 10 రోజులు వదిలేసారు.
ఓకే, ఎలా ఫీల్ అయ్యారు, ఎలా ఫేస్ చేశారు, ఎలా అనుకుంటున్నారు, మీకు ఎలా అనిపించింది?
నేనైతే మా ఆయనకి 100కి 100 వేస్తాను. కాకపోతే మా ఆయన నాకు మాత్రం 10 మార్క్స్ వేయాలి.
అవునా? Okay, good.
ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర మొబైల్ తీసుకున్నారు, ఆయన విసిరేశారని చెప్పాను కదా ముందు, అది నా హెల్త్ కోసమే వాళ్ళు చెప్పారు. ఎందుకంటే నా హెల్త్ బాగోదు, అందువల్ల నేను మొబైల్ అలా చూసి నేను ఇంకా ఎక్కువ ఆలోచించి నేనేమైపోతాను అని ఆ ఆలోచన ఎక్కువ ఉంటుంది.
మీ ఆయన మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడు ఈ లెక్కను చూస్తే, అందుకే ఓడిపోయింది. ఓకే, అయితే Very good.
సిస్టర్ కోసం తాలియా తాలియా.
అయితే మీ ఆయనకి ఎన్ని నెంబర్లు ఇస్తున్నారు మీరు?
మా ఆయనకి 100కి 100.
100కి 100 ఎన్నిసార్లు చెప్తాను, నువ్వు నెంబర్ కట్ చేయలేను కదా.
అంటే ఇంకోసారి ఏమైనా తగ్గుతాయని ఆలోచించాను. ఇప్పుడు మీరు 100 100 ఎందుకు ఇచ్చిందంటే సెల్ చేస్తానన్నా కదా, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేయడానికి.
అలాగని కాదు, నేను కల్లో అడిగినా మళ్ళీ ఎన్నెన్ని జన్మలు అంటున్నా, 7 జన్మలు కాదు, ఇంకా ఎన్ని జన్మలు ఉన్నా నాకు ఇతనే భర్తగా.
ఓకే, నీకు అయిపోయింది. ఓకే,
నాకు
నీకు కూడానా?
నాకు కూడా ఎన్ని జన్మలున్నా మా ఆయన కావాలి.
ఓకే, మీరు అని ఎంతమంది అంటే మీరు అనకపోతే బాగుంది.
అందరూ అలాగే అంటారు. ఈ అమ్మ కూడా అలాగే అంటారు, ఆ అమ్మ కూడా అలాగే, అందరూ అలాగే.
లేదు లేదు, కావాలి కావాలి.
ఎవడు అంటాడు చెప్పు. ఇప్పుడు మాకైతే మేము 150 జన్మలు అంటాం,
నేను మాత్రం సీరియస్ చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా.
మేము నవ్వుకొని చెప్తాం. మేము నవ్వుతున్నామంటే మేము కామెడీ చేస్తున్నాం, మాకు అలాగే అనిపిస్తుంది. కాకపోతే అవన్నీ అయిపోయాము.
నేను చెప్తున్నాను ఏంటంటే నాకు ఎన్ని జన్మలైనా ఇతనే కావాలి, కానీ అతనికి మాత్రం నేను ఈ ఒక్క జన్మకే చాలని అతని ఫీలింగ్.
ఆవిడ బాగుంది, నాకు పడినాను అమ్మా అని వచ్చావు.
అది కూడా అడగాలి కదా.
అది అడగను నేను, మరి నాకు తెలుసు కదా. మరి ఇప్పుడు అలా కదా, ఇప్పుడు నన్ను అడిగేస్తా, నీకు 107 జన్మలు కావాలా?
నిజం తదాస్తు తదాస్తు అండి.
అవన్నీ ఎక్స్ప్రెషన్.
ఎందుకంటే ఆయన కూడా నాకు తెలుసు మీ మీద ఆయనకి ప్రేమ ఉంది. రెస్పాన్సిబిలిటీ విషయంలో ఆయన చాలా ఆలోచిస్తారు బాగానే, మీరు కూడా బాగానే ఆలోచిస్తున్నారులే. మిమ్మల్ని చూసి నేను అనుకుంటున్నాను అప్పుడప్పుడు అది నేర్చుకోవాలని. డిఓది నాది ఇంచుమించు ఒకలాంటి కథ ఇద్దరిది కూడా. ఆలోచన ఉండదు. తర్వాత మేము పట్టుకున్న లేడీకి 3 కాళ్ళు అని ఎప్పుడు చూసినా మేము చెప్పిందే నడవాలి, ఇలా నడుస్తుంటాం.
ఇది కూడా
ఇక రావు గారు అంటే రావు గారు వారికైతే ఇంకా టైం ఉంది.
ఆ అన్నయ్య కూడా చాలా ఓపిక.
సార్ కూడా ఓకే.
సరే కిషోర్ అన్న
వీడు నేను నేర్చుకో. నందిని అండ్ DO మంచిగా ఈ గెట్ టుగెదర్ ఒక విందును మాకు ఏర్పాటు చేశారు మన గౌరవనీయులైనటువంటి చీఫ్ గెస్ట్ కిషోర్ గారు. ఆయన పోస్టింగ్ వెళ్తున్నారు. ధర్మపత్ని భవానీ గారు బెస్ట్ యూట్యూబర్.
మీరు మీరు చెప్పుకోండి, మీరు మీరు చెప్పుకోండి.
తర్వాత నేను, మా వైఫ్
సంతోషి.
మేము పోస్టింగ్ వెళ్తున్నాము. మా కోసం మీరు మంచి విందుని ఏర్పాటు చేసినందుకు చాలా ధన్యవాదాలు.
ఇంతటితో.
మీరు ఏర్పాటు చేసిన విందు వల్ల మనందరం కూర్చొని నాలుగు మాట్లాడుకోగలిగాము, నాలుగు ఫీలింగ్స్ కూడా షేర్ చేసుకోగలిగాము. అలాగే ఈ మేము పోస్టింగ్ వెళ్ళే లోపు మరో రెండు మూడు సార్లు పెట్టేస్తే తినేసి రెస్ట్ తీసుకుంటాం. Thank you.
ఇలా అయిపోయింది. అక్కడ నుండి అయితే బయటికి వచ్చేసాము. కొద్దిసేపు అందరం అయితే ఇలా నడుచుకుంటూ వాకింగ్ చేసుకుంటూ అయితే అలా వచ్చాము మా ఇంటి దగ్గర. మా ఇంటి దగ్గర అయితే అలా కొద్దిసేపు మాట్లాడుకున్నాము కూర్చొని. మా వారైతే ముందే వచ్చారు మాకంట, డ్రెస్ చేంజ్ చేస్తారు మా వారు. ఇలా అందరం సరదాగా అయితే కొద్దిసేపు మాట్లాడుకున్నాము. ఈ పిల్లలందరూ అయితే సరదాగా కొద్దిసేపు అలా ఆడుకున్నారు ఇక్కడ. ఓకే అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటిదాకా మా వీడియో చూసారు కదా, నచ్చిందనే అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ బాయ్, thank you.